హలో అందరికీ, ఇవాళ కొరమేను చేపల పులుసు చేస్తున్నాను అటికెలో. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కేజీ కొరమేను చేపలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, చింతపండు పులుసు, మెంతులు, జీలకర్ర. ముందుగా నిమ్మరసాన్ని ముక్కలకు పట్టించి కలిపి పక్కకు పెట్టుకుందాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుందాం. కావలసినంత ఆయిల్ వేసుకొని పోపులోనే జీలకర్ర, మెంతులు మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగనీయాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు పోపులో వేసుకొని కలిపి మూత పెట్టండి. అవి వేగిన తర్వాత రెండు చెంచాల అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దాం. వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఒక చెంచా పసుపు వేద్దాము. వేసి కలుపుకుందాం. ఇప్పుడు రెండు చెంచాల కారం, టేస్ట్కు సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకుందాం. తర్వాత చింతపండు గుజ్జును వేసుకుందాం. కాల్చిన ఉల్లిగడ్డ పేస్టుని వేసుకుందాం. దీనివల్ల గ్రేవీ తిక్కుగా ఉంటుంది. ఇప్పుడు పులుసు బాగా మసిలిన తర్వాత చేప ముక్కలు వేసుకుందాం. ముక్కలన్నీ వేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి ఎంత గుమగుమలాడుతుందో చేపల పులుసు. ఇంట్లో తయారు చేసిన ధనియాల పొడి వేద్దాం. చివర్లో కొత్తిమీర వేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ.